హాయ్ హలో నమస్తే, welcome to today tomorrow. ఈ మధ్య కాలంలో కొందరు వారి పెళ్లిని అంగరంగ వైభవంగా జరుపుకుంటూ అనేక ప్రత్యేకతలు ఉండేటట్లుగా ప్లాన్ చేసుకుంటున్నారు. జీవితంలో ఒకేసారి చేసుకునే కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా అందరికీ గుర్తుండిపోయేలా అంగరంగ వైభవంగా పెద్ద మొత్తంలో ఖర్చు చేసి వేడుకలను నిర్వహిస్తున్నారు. ఇక ఈ కార్యక్రమాలలో చేసే డెకరేషన్లు, డాన్స్లు, భోజనాలు లాంటి విషయాలలో ప్రత్యేకతలు చూపించడానికి అనేక మంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఇకపోతే తాజాగా ఓ పెళ్లి కార్యక్రమంలో పెళ్లి కొడుకు కార్ డెకరేషన్ కాస్త వైరల్ గా మారింది. దీనికి సంబంధించిన వివరాలు చూస్తే వైరల్ గా మారిన వీడియోను ఓసారి పరిశీలిస్తే పెళ్లి కొడుకు ఓ కారులో పెళ్లి మండపానికి చేరుకుంటాడు. అయితే ఇలా చేరుకోవడం పెద్ద విషయం ఏముంది అనుకుంటున్నారు కదూ, కానీ ఇక్కడే ఒక తిరకాసుంది. కాకపోతే ఆ పెళ్లి కొడుకు వచ్చిన కారును చూస్తే మీరు ఆశ్చర్యపోకుండా ఉండలేరు. దీనికి కారణం ఆ కారుకు రకరకాల కురికిరే ప్యాకెట్లు, చిప్స్ ప్యాకెట్లతో పూర్తిగా కారును నింపేశారు. దీంతో పెళ్లి కొడుకు పెళ్లి మండపానికి చేరుకోగానే అతనిని రిసీవ్ చేసుకోవడానికి అతని చుట్టూ కొందరు చేరుతారు. ఇలా ఇకపోతే ఈ కారుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నెటిజన్స్ వారి స్టైల్స్లో కామెంట్స్ చేస్తున్నారు. ఇందులో కొందరైతే పెళ్లి కొడుకుది జనరల్ స్టోర్ కాబోలు, బయట పూలకు పెట్టే డబ్బులు షాప్లో ఉండే కుర్కురే ప్యాకెట్లతో కవర్ చేయొచ్చు అనుకున్నాడో ఏమో ఇలా డెకరేట్ చేశాడు అంటూ అంటుండగా, మరికొందరేమో వధూవరులు ఇద్దరు చిప్స్ ప్రియులేమో అంటూ ఫన్నీగా కామెంట్స్ చేస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వైరల్ వీడియోని చూసేయండి. For more updates please subscribe today tomorrow channel.